ఉంది. ఫిబ్రవరి 4, 2014 నాడు క్యాబినెట్ తీసుకుంటే ఫిబ్రవరి 4, 2025 నాడు శాసనసభలో పెట్టి ఈరోజు దానిపైన మనం ఒక నివేదిక తీసుకొని ముందుకు వచ్చినాం. లేకపోతే ఇంకోటి ఉంది, ముస్లిం లేని. అరే ముందు షురువాత్ అయితే అయింది కదా, ఈ షురువాత్ తర్వాత దానికి సంబంధించి ముందుకు పోయే ప్రయత్నం చేయరు. వట్టిగానే కోడి కెంటికలు లెక్క పెట్టి మరో ముఖ్యమంత్రి గారి కేబినెట్ బలహీన వర్గాల మంత్రిగా ఎప్పటికప్పుడు చీఫ్ సెక్రటరీ స్థాయి నుంచి 1,00,000 మంది ఉంది స్వచ్ఛమైనటువంటి ప్రజల అభిప్రాయం మేరకు నివేదిక ఇది. దీన్ని కూడా రద్దాంతం చేస్తారు, దేనితో పోలుస్తారు, కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. కులాల నుంచి స్టార్ట్ అయిన ఈ యొక్క కుల సర్వే రేపు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీకి అవకాశం ఉంది. చేస్తే మంచిది, చేయకపోతే రేపు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో కుల గణన జరిగి తీరుతుందని జాతి జనగణన హమ్ కరికే దిఖాయేంగే అని లోక్సభలో గాండ్రించినటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జరుగుతున్న మాట మనం చేస్తూ తప్పకుండా అందరం కూడా ఇంతకు సురేఖ గారు చెప్పినట్టుగా ఐక్యంగా ఈ సాధించుకునే వరకు ఇతర అంశాలన్నీ కూడా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. తెలంగాణకు సంబంధించి గతంలో వారికి అనేక సందర్భాలు చెప్పిన మరొక్కసారి వేదిక మీద చరిత్రలో ఒక మంచి కార్యక్రమం జరిగితే ఇలా జ్యోతిబా పూలే, అంబేద్కర్ గారు, జగ్జీవన్ రామ్ గారు, సర్వాయి పాపన్న, ఇలా రకరకాల వ్యక్తుల పేర్లు చిరస్థాయిగా ఉంటాయి. ఇలా మీరు కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని నాయకత్వం వహిస్తా ఉన్నారు. తప్పకుండా బలహీన వర్గాల గుండెల్లో మీరు ఈ కార్యక్రమాన్ని కొనదాకా మా అందరికీ ఏ విధంగా ఇప్పుడు దాకా నడిపిస్తా ఉన్నారు, అదేవిధంగా పూర్తిగా కేంద్రంలో తమిళనాడు మాదిరిగా చట్టం అదే విధంగా ఏ ప్రధానమంత్రులు అంటున్నాడో ఈడబ్ల్యూఎస్ కు 10% వచ్చే మేము వ్యతిరేకం కాదు, కోటా దాటింది, ఒక్కసారి మార్గం ఓపెన్ అయింది, తప్పకుండా మనకు మార్గం ఉంది. ఈ యొక్క మనం ప్రతిపాదించినటువంటి రిజర్వేషన్ అమలు చేసుకునేదాకా అందరం కలిసి గట్టిగా పోట్లాడి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి నరేంద్ర మోడీకి వచ్చేదాకా అందరూ అయితే అందరికీ.